Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. సో మరి ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము హౌస్ షిఫ్ట్ అవుతున్న వ్లాగ్ అనమాట. సో వ్లాగ్లో మీరు మా హౌస్ని చూడొచ్చు అండ్ ఇక్కడ నేను సర్దుకోకుండా ఉన్న సామాన్లన్నీ ఇలా పెట్టుకున్నటివి కూడా చూడొచ్చు అనమాట. So welcome back to my channel. So చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటే ఒకసారి నా ఛానల్ వస్తే చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మరిన్ని వీడియోస్కి నన్ను సపోర్ట్ చేయండి. సో మనం ఏదైతే ఇంటికి వెళ్తున్నామో దానికి ముందు గుమ్మం అయితే శుభ్రం చేసుకొని గడపకి పూజ అనేటిది చేసుకోవాలి కదా. సో ఇది చాలా ప్రైమరీగా మనం ఫాలో అవుతున్న ట్రెడిషన్. సో అలాగే ఇక్కడ నేను కూడా ముందు రోజే అంతా క్లీన్ చేసేసారు. కాకపోతే నేను ఇంకొకసారి గడప అనేటిది వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను అండ్ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవడము అనేటిది చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే, ఎవరైనా హౌస్ షిఫ్టింగ్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే సో థర్స్డే రోజు అయితే చాలా మంచిదండి. థర్స్డే రోజు ఒక కొత్త ఇంట్లోకి రావడం కానీ చేస్తే అది మనకి ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని ఇస్తుందన్నమాట. అండ్ ఈవెన్ మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు, Thursday is a good day for starting something new అని చెప్పేసి. అలాగా మరి ఈ వీడియోలో నేనైతే మా పాత ఇంటి నుంచి ఎందుకు వచ్చాను అనేది నేనైతే డిస్కస్ చేస్తాను. సో ప్రీవియస్గా అయితే మేము మా ఓన్ హౌస్లో ఉండేవాళ్ళము. కాకపోతే అది ఇండిపెండెంట్ హౌస్, చిన్నదనమాట, మాకు అంత బాగా సరిపోయేటిది కాదు. సో షిఫ్ట్ అవ్వాలి అవ్వాలి అనుకుంటూనే అలా రోజులు గడిచిపోయాయి. సో ఫైనల్గా అయితే ఇప్పుడైతే షిఫ్ట్ అవుతున్నాము. సో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండే హౌస్ ఫ్లాట్ అయితే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. సో ప్రైమరీగా పిల్లలకి కొంచెం స్పేషియస్గా ఉండాలి అండ్ పిల్లలు ఆడుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండాలి అన్నట్టుగా ఆ ఉద్దేశంతో అయితే షిఫ్ట్ అయ్యాము. సో ఇక్కడ పూజారి మాకు చెప్పాడండి, గడపకి పూజ చేసుకొని ధూపము అనేటిది పెట్టి నైవేద్యం పెట్టిన తర్వాత సో టెంకాయ అనేటిది కొట్టండి అని చెప్పి చెప్పాడు. సో ఆ విధంగా అయితే చేస్తున్నామన్నమాట. సో మనం ఏదైతే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నామో ఆ ఇల్లు మనకి కలుసుబాటు రావాలి, అన్ని విధాలుగా బాగుండాలి, ఆ ఇంట్లో మనము సుఖ సంతోషాలతో అభివృద్ధి బాటలో చెందాలి అని చెప్పేసి అనుకుంటాం కదా. ఆ విధంగానే మేము ఇక్కడ పూజారి చెప్పినట్టు దేవుని పటాలైతే ముందు తీసుకొని వచ్చామన్నమాట. దాని తర్వాత అమ్మ వాళ్ళు వెనకాల మా మదర్ వాళ్ళు కొంచెము పప్పులు, ఉప్పు, బెల్లము, చింతపండు ఇలాంటివైతే ముందు ఇంట్లోకి తీసుకొని వచ్చుకోవాలి అని చెప్పి చెప్పారు. సో అలాగా అండ్ రాగి చెంబుతో నీళ్ళు కూడా తెచ్చుకున్నామన్నమాట. ఇంకా మాకైతే పూజారి దేవుని పటాలు పట్టుకొని రూమ్స్లో అంతా చుట్టూ తిరిగిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళేసి అక్కడ పెట్టమని చెప్పారు. సో ఆ విధంగా అయితే చేస్తున్నాము. సో ఇదైతే మనకి అందరూ చేసే ప్రొసీజరే, కాకపోతే మేము షూట్ చేసాం కాబట్టి మీకు చూపించగలుగుతున్నాము అంతే. లేదు ఎవరికన్నా తెలియదు అంటే కనుక మీరు హౌస్ షిఫ్టింగ్ అన్నీ పెట్టుకున్నా లేకపోతే ఎక్కడైనా కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా చేసుకోవాలి అనేటిది కన్ఫ్యూజన్ లేకుండా అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇలాగా మాకు ఇక్కడ ఒక చిన్న పూజ యూనిట్ లాగా ఇచ్చారు. సో ఇక్కడైతే దేవుని పటాలు పెట్టేసుకొని ఇంకంతా ఫస్ట్ పూజ అనేటిది ఏర్పాటు చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను పూజకి సంబంధించినవన్నీ పెట్టుకొని. కాకపోతే నేను వచ్చేటప్పుడు కింద ఏమన్నా తెచ్చుకొని ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంక ఇప్పుడైతే అవేమీ తెచ్చుకోలేదు కాబట్టి సో ఇలాగనే కేవలం పెట్టేసుకొని అయితే పూజ చేశాను. సో ఆ పూజ అయిపోయిన తర్వాతనే స్టవ్, సిలిండరు ఇలాంటివి లోపలికి తెచ్చుకోవాలంటండి. సో అలాగా పూజారి చెప్పినట్టు విధంగా అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఫస్ట్ స్టవ్ మీద అయితే పాలైతే పెట్టుకోవాలి. పాలతో స్టార్ట్ చేయమని చెప్పారనమాట. సో పాలు అనేటిది పొంగించుకున్న తర్వాత బియ్యం పాయసం చేసుకోవాలి. అదే అండి బెల్లపన్నం అంటాం కదా, అదైతే వండుకొని ప్రసాదం కింద దేవుడికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత మనము తీసుకోవాలి. దాని తర్వాత సామాన్లు అనేటివి ఎప్పుడైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. సో ఇలా చేసుకోవాలని చెప్పి మా మదర్ అయితే చెప్పారు. సామాన్లు అనేటివి తర్వాత అయినా షిఫ్ట్ చేసుకోవచ్చు, బేసిక్గా ఇది అయిపోతే. సో మార్నింగ్ 6 o'clockకే వచ్చామన్నమాట. 6 to 8 time మధ్యలో బాగుంది అని చెప్పేసి.
సో హాయ్ అండి, సామాన్లు అయితే షిఫ్ట్ చేసామన్నమాట. చాలా మెస్సీగా ఉంది అసలు ఇల్లు మారడం అంటే ఎంత పెద్ద తలకాయ నొప్పో అనిపిస్తూ ఉంది. ఒకసారి అన్నీ చూపించేస్తాను, ఇంత మెస్సీగా ఉంది కదా, తర్వాత అన్నీ సర్దిన తర్వాత ఒకసారి చూడొచ్చు అనమాట. అందుకని చెప్పి ఒకసారి చూపిస్తాను. అన్నీ ప్యాకింగ్లో ఉన్నాయి, కొన్ని అయితే చిందర బందరగా ఉన్నాయి. అసలు చాలా చిరాగ్గా ఉంది, చాలా టైర్డ్గా ఉందన్నమాట. ఆల్మోస్ట్ 15 డేస్ అలాగ అవుతుంది ఇవన్నీ సర్దడానికి. ఎందుకంటే నేను ఇంకా బయట వర్క్ కూడా చేస్తాను కదా నేను. సో జాబ్కి వెళ్ళకుంటా నేను ఇంట్లో పని చేసుకుంటూ సర్దాలి కాబట్టి సో ఆల్మోస్ట్ 15 డేస్ అయితే పట్టిద్ది అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇదంతా ఉట్టి టీవీ ఒకటి సెట్ చేసాము బ్యాక్, ఇంక అంతే, ఇంకేం సెట్ చేయలేదు. సో ఫస్ట్ అయితే వంటగదితో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ కుకింగ్ అయితే జరగాలి కదా ఎవ్రీడే. సో వంటగది ఫినిష్ చేసిన తర్వాత మిగతా రూమ్స్కి అయితే వెళ్తాను. సో వంటగది అయిపోయిన తర్వాత then bedrooms చూసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. హాల్ అయితే చాలా లేట్గా చేస్తాను. సో ఇప్పుడైతే ఒకసారి చూపించేస్తాను అసలు ఎలా ఉంది అనేది. సో ఇలాగా ప్యాకింగ్లో ఉన్నాయన్నమాట అన్నీ. చూడండి అంత ఎంత మెస్సీగా ఉందంటే అంత మెస్సీగా ఉంది. బట్టలు ఇలా చిందర వందరగా ఉందన్నమాట. ఎక్కడక్కడ సామాన్లు. ఈ హాల్లో అయితే మొత్తం అలా పేర్చేసాము. ఇలా అన్నీ ఇలాగా పేర్చేసామన్నమాట. సో అంతా సెట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానని. ఇక్కడ టేబుల్ అయితే ఇక్కడ పడేసాము ఇంకా. సో అంతా ఆర్గనైజ్ చేశాక సెట్ చేసి చూపిస్తాను. కిచెన్ చూపిస్తాను రండి, ఇంకా అసలు భయపడతారు. సో ఇంకా కిచెన్ చూస్తే భయపడాల్సిందే అనమాట, అంత మెస్సీగా ఉంది. సో జస్ట్ అలాగా డంప్ చేసేసాము. ఇవైతే అన్నీ తీసి క్లీన్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎలా ఆర్గనైజ్ చేశానో చూపిస్తాను. సో అందుకని ముందు ఒకసారి చూపిస్తున్నాను. నేను కూడా చాలా టైర్డ్ అయిపోయానండి. సో మార్నింగ్ పాలు పొంగిచ్చి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వెళ్ళిపోయాను, పిల్లలు వెళ్ళిపోయారు, అంతా జస్ట్ అలా సామాన్లు తీసుకొచ్చి ఇలా పెట్టేశామన్నమాట. చూడండి ఇలాగా బౌల్స్ ఇట్లాగా అన్నీ దీంట్లో ఇలా పడేసాం, కాటన్లో తీసుకొచ్చేసి ఇలా ఉంది అనమాట. మెస్సీ మెస్సీగా కిచెన్ అయితే. సో జస్ట్ అలా డంప్ చేసుకున్నాము. ప్రైమరీగా కావాల్సినటివి అయితే జస్ట్ బేసిక్ కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో యూటెన్సిల్స్ అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ కబోర్డ్స్ అయితే ఉన్నాయి కదా, ఫస్ట్ ప్రైమరీగా అయితే జస్ట్ ఫిలప్ చేసేద్దాము, ఆర్గనైజింగ్ అనేటిది తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను. జస్ట్ అయితే జస్ట్ అట్లా జస్ట్ పెట్టేద్దాము ఇలా అడ్డం లేకుండా అనుకుంటున్నా. ఇవన్నీ అడ్డం ఉన్నాయి కదా, ముందు ఇవైతే ఇవన్నీ వీటిలో కబోర్డ్స్లోకి అయితే ఎక్కిచ్చేస్తాను. మెల్లిగా అయితే తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే సర్దుకుంటాను. సో ఇదండి. సో ఇంకా బెడ్రూమ్ దగ్గర చూపిస్తాను. బెడ్రూమ్స్లో అయితే ఇంక ఇలా ఉంది. సో బెడ్రూమ్స్లో అయితే ఇంకా ఇంకా దారుణంగానే ఉంది చూడండి. పొద్దున పిల్లల కోసమని ఐరన్ చేయడానికని వేసాను అనమాట. సో జస్ట్ ఇలాగా ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్, వాళ్ళ బట్టలు అలాగా కట్టేసి తీసుకొచ్చినటివి అలాగా తీసుకొచ్చి అలా పడేసామన్నమాట. ఇంక ఈ కాటన్స్లో అంతా బట్టలు ఉన్నాయి. ఇవైతే ఫోల్డ్ చేసుకునే తెచ్చుకున్నాను, జస్ట్ ప్లేస్ చేయడమే అనమాట. ఇదండి. సో బేసిక్గా రెగ్యులర్గా వీడియోస్ చేయకపోవడానికి కూడా రీజన్ అదే అనమాట. కొంచెము ఈ షిఫ్టింగ్ ఇది పెట్టుకున్నాం కాబట్టి చాలా టైర్డ్గా ఉంటుంది కాబట్టి అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికి టైమే లేదు. సో ఇవంతా ఆర్గనైజ్ చేసుకొని అంతా ఎలా సెట్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో అయితే ఉంటుంది. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే. So stay tuned for more videos and don't forget to like, share and subscribe to my channel okay Varnika Reddy fun days. Thank you for watching. Bye bye.